యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. హే కృష్ణ ముకుంద మురారీ, జయ కృష్ణ ముకుంద మురారీ, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారీ. దేవకి పంట వసుదేవు వెంట, దేవకి పంట వసుదేవు వెంట, యమునను నడిరేయి దాటితి వంట, యమునను నడిరేయి దాటితి వంట, వెలసితి వంట నందుని ఇంట, రేపల్లె ఇల్లాయే నంట. జయ కృష్ణ ముకుంద మురారి. గజేంద్రుడి మొరవిన్నటువంటి శ్రీమన్నారాయణుడు ఏ విధంగా స్పందించాడు కాస్త వివరించండి అని గ్రామవాసులు అడిగారు. అలాగే పరవశించి మైమర్చిపోయి ఆ భక్తిలో లీనమైపోయి ఆ భక్తుల గురించి ఆలోచిస్తాడు అని అంటాడు మన పోతన మహాకవి. అంటే భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఎప్పుడు కూడా పరీక్షామయుడు. భక్తులకు భక్తి ఎంతవరకు పరిపూర్ణమైంది, వీరిలో నిజమైన భక్తి ఉందా, కపట భక్తి ఉందా, లేకపోతే ఇంకేదైనా ఆశతో కూడుకున్న భక్తి ఉందా, కోరికలతో కూడుకున్న భక్తి ఉందా, ఇలా అనేక రకాలుగా ఆయన పరీక్షలు పెడుతూనే ఉంటాడు. ఈ పరీక్షలన్నిటికీ నిలబడగలిగి తండ్రి నీవు తప్ప నాకు వేరే దిక్కే లేదు అని ఎప్పుడైతే ఎవరైతే అంటారో అప్పుడు పరమాత్మ కరుణిస్తాడు అని చెప్పడానికి ఈ గజేంద్ర మోక్షం ఉన్నతోన్నతమైనటువంటి ఒక గొప్ప వ్యాస భగవానుని యొక్క భాగవతంలో గొప్ప సంఘటన ఇది, ఘట్టం గజేంద్ర మోక్షం అనేది. అంటే అంతా కూడా మన కోసమైన మనం ప్రతి నిత్యం అనుకోవాలి. పురాణాలు వేదాలలో నుండి సారము అన్నీ కూడా జ్ఞాన ప్రపూర్ణాలైనటువంటి మన కోసరమే, మానవుల ఉన్నతి కోసరమే, మానవులు సుఖశాంతులతో ప్రశాంతతతో ఆనందంతో సంతోషంతో నిత్యం జీవించాలని. అనేక సమస్యలు వస్తాయి, అనేక బాధలు వస్తాయి, ఇది సహజమే.
మనిషి అన్నాక మనిషి జీవితంలో కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, సంతోషాలు కూడా వస్తాయి వెనకని. కనుక ఇవన్నీ మనం సులభంగా తీసుకుంటే హాయిగా జీవించగలం. బాధగా తీసుకుంటే మాత్రం బ్రతుకు బరువైపోయి మనం బాధలో కూరుకుపోతూ ఉంటాం అని చెప్పడానికి ఈ గజేంద్ర మోక్షం. ఇప్పుడు ఎప్పుడైతే గజేంద్రుడు చివరి కొసప్రాణంతో, అంటే ఏమి కొసప్రాణం ఏ క్షణంలోనే వెళ్ళిపోవచ్చు ఆ ప్రాణం, అతి దీనాలాపంతో, అతి దీనంగా, ఎంత దీనంగా, అయ్యా నీవు తప్ప ఇంకా నన్ను కాపాడగలిగే దిక్కే ఎవ్వరూ లేరు, నాకు అర్థమైపోయింది, నాలో ఉండే అహమంతా చచ్చిపోయింది, నేను అనేది పూర్తిగా లేదు, ఎందుకు నేను అనేక విధాలుగా విర్రవీగాను, ఎన్నో చేశాను, ఏమేమో చేశాను, తప్పులన్నీ చేశాను, క్షమించు తండ్రి, క్షమించు పరమేశ్వర ఈశ్వర అని కంట నీళ్లు పెట్టుకొని భరోమని ఏడుస్తున్నప్పుడు అప్పుడు ఆయన ఎక్కడున్నాడు? అలవైకుంఠపురములో, ఆ అలవైకుంఠ నగరిలో, ఆ పురములో, ఆ మూల సౌధంబున, అంటే వైకుంఠపురము అనేది పరమ పుణ్యధామం. ఎందుకు? పరమాత్ముడు నివసించే చోటు, నారాయణ నివసించే చోటు, అర్థమైనటువంటి అన్ని దివ్యపరమైన తేజోపరమైనవి ఉన్నతమైన ఆనందం, పరమ సచ్చిదానంద స్వరూపం అంతా ఎక్కడ దొరుకుతుంది అని అనుకుంటే వైకుంఠపురంలోనే దొరుకుతుంది. చాలా విశాలమైన నగరం, పెద్ద నగరం, ఉన్నతమైన నగరం. అక్కడన్నీ కూడా ఆ నగరంలో మధ్యలో ఒక చంద్రకాంతమణులతో ప్రబల తేజోమయమైనటువంటి ఆ ఉద్యానవనం మధ్యలో అక్కడ ఒక అందమైన సౌధం, అంటే భవనం, అందమైన భవనం. ఆ భవనం మధ్యలో ఏమున్నాయి? చుట్టూ కల్పవృక్షాలు ఉన్నాయి. ఈ కల్పవృక్షాలు, ఆ కల్పవృక్షాలు అంటే మనకు తెలుసు. కల్పవృక్షం అంటే ఏమి? కోరింది ఇవ్వగలిగేది. అందుకని శ్రీమన్నారాయణ ఎప్పుడు కల్పవృక్షాలు అక్కడ పెట్టుంటాడు, మస్తుగా ఉంటాయి అన్నీ పెంచబడి. ఎందుకు? భక్తులు ఏదైనా కోరితే నువ్వు వెంటనే వాళ్ళకి ఇచ్చేయి, అయితే నన్ను అడిగి, ఎందుకు వాళ్ళు నిజమైన భక్తులైతే ఇవ్వాలి, లేదంటే లేదు అనేటువంటి ఆలోచనలో కల్పవృక్షాల మధ్యలో అక్కడ నల్ల కలువ పూలతో ఏర్పాటు చేసినటువంటి తిన్నలతో ఆ పాన్పు పైన ఇద్దరు ఉన్నారు, సరసలాపలాడుతున్నారని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఎప్పుడైతే భక్తుడు, పరమ భక్తుడు అతి ప్రీతితో, అతి ప్రేమతో, ఆర్ద్రతతో, ఆర్ద్రత అంటే ఏమి? అందులో ఎక్కడ లేనటువంటి బాధ, దుఃఖం పొర్లుకొస్తుందన్నమాట. దీన్ని ఆర్ద్రత అంటారు. ఆర్ద్రత అంటే అర్థించడం, అర్థించడం అంటే పిలవడం, అంటే వేడుకోవడం, స్తుతించడం, స్తోత్రించడం, ఇవన్నీ అన్నీ అయిపోయిన తర్వాత చివరకు ఎక్కడ లేని ఆర్ద్రత వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రాణం పోయే సమయంలో అందరూ కూడా ఏం చేస్తాం, ప్రాణం పోతుందంటే కాపాడు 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 అంటాం. ఎందుకంటే శరీరాభిమానం అనేది ఉన్నంత వరకు భగవంతుని కాపాడు అనే పిలుస్తుంటాం. శరీరాభిమానం అనేది ఎవరికి యోగులకు, మహామహాపుణ్యాత్ములకు, ఋషులకు, మునులకు ఇలాంటివి శరీర అభిమానం ఉండదు వాళ్ళకి. ఈ శరీరం ఎప్పుడన్నా వదిలేసిపోవాల్సిందే కనుక మనకు అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం అని వాళ్ళ నిర్ణయంలో ఉంటారు. అటువంటి వాళ్ళు పరమాత్మని అనుగ్రహం పొందిన వాళ్ళు, వాళ్ళంతా కూడా ఇంతకుముందే పొందినటువంటి వాళ్ళు. కానీ దేహాభిమానం ఉన్న వాళ్ళము ఆ ఇంకా అనుగ్రహం పొందలేదని అర్థమవుతుంది. ఎందుకు మనం ఇంకా గజేంద్రుడిలాగా నేను ఇంకా ఎక్కువ కాలం బతికితే బాగుండు, నేను ఇంకా కొంచెం ఎక్కువ కాలం జీవిస్తే బాగుండు. సరే, ఎక్కువ కాలం బతికావు, ఎక్కువ కాలం జీవించావు, మళ్ళీ ఏమనుకుంటావు వెంటనే, నాకు కొన్ని సుఖాలు ఉంటే బాగుండు, నాకు ఇంకా మంచి మంచి పనులు జరిగితే బాగుండు. సరే, అవి కూడా జరిగాయి. ఆ తర్వాత ఏమనుకుంటాం, నేను హాయిగా ప్రశాంతంగా అందరూ నాకు సేవలు చేస్తుంటే నేను సేవలు చేసుకుంటూ ఉండాలనుకుంటాం. ఇలా కోరికలకు అంతం లేదు. ఒక కోరిక తీరిన వెంటనే ఇంకో కోరిక పుడుతుంది, ఇంకో కోరిక, ఇలా కోరికల పుట్టే మన యొక్క మనస్సు. మన మనసు కోరికల పుట్ట, అందులో నుంచి వస్తూనే ఉంటాయి. మరి దాన్ని ఆపాలి అంటే ఎలా? మనసును మౌనం చేయి. కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. నమో నారాయణ.